హాయ్ ఫ్రెండ్స్, భారత క్రికెట్లో అత్యంత ప్రేమించే మహిళా క్రికెటర్ smriti mandhana పెళ్లి ఎందుకు వాయిదా పడింది? ఆరోగ్య కారణాలా లేక సోషల్ మీడియాలో వినిపిస్తున్న చీటింగ్ రూమర్సా? నిజమా? స్మృతి అకస్మాత్తుగా అని ఇన్స్టాగ్రామ్ పోస్టులను ఎందుకు డిలీట్ చేసింది? ఈ ఒక్క నిర్ణయం దేశవ్యాప్తంగా ఎందుకు పెద్ద డిబేట్ అయింది? ఈరోజు వాస్తవాలేవి? రూమర్స్ ఏవి? కుటుంబాలు ఏమంటున్నాయి? పెళ్లి ఆగిపోయిందా? అన్నింటినీ క్లియర్ అనాలిసిస్గా మీ ముందు పెడుతున్నాం. స్మృతి పలాష్ జంట క్రికెట్ మ్యూజిక్ కలయిక, సందడి, సంగీత్, ప్రీ వెడ్డింగ్ ఫోటోలు సోషల్ మీడియాలో డేంజర్గా వైరల్ అయ్యాయి. అన్నీ సెట్, వేదిక సిద్ధం, తేదీ నవంబర్ ఇరవై మూడు. కానీ ఒక్కసారిగా పెళ్లి వాయిదా ఎందుకు? స్మృతి తండ్రి శ్రీనివాస్ మంధన గారు హఠాత్తుగా అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరడం, ఇది మొదటి కారణం. స్మృతి చాలా ఫ్యామిలీ ఓరియంటెడ్ వ్యక్తి. తండ్రి ఆరోగ్యం బాగుపడకపోతే ఏ వేడుక వద్దు, ఇది ఆమె మాట. తర్వాత palash muchhal కూడా ఒత్తిడితో అనారోగ్యం. అతని తల్లి అమిత్ ముచ్చల్ పెళ్లి వాయిదా వల్ల పలాష్ మెంటల్ ప్రెషర్లో ఉన్నాడు అని చెప్పడంతో పెళ్లి ఎందుకు వాయిదా పడిందో క్లియర్ అయింది. ఇది పూర్తిగా ఆరోగ్య సమస్యలు. కానీ ఆ తర్వాత జరిగిందంతా సోషల్ మీడియాలో అనుమానాలను పెంచింది. స్మృతి ఒక్కరోజులో ఎంగేజ్మెంట్ వీడియోలు, సంగీత్ ఫోటోలు, proposal clips, wedding highlights, even story achievers అన్నింటినీ డిలీట్ చేసింది. ఈ ఒక్క చర్య ఇంటర్నెట్ మొత్తాన్ని రెండు గ్రూపులుగా విభజించింది. అనారోగ్యం, కుటుంబ పరిస్థితుల్లో మరింత పబ్లిసిటీ రావద్దనుకుని పోస్టులు తొలగించిందని వారు నమ్ముతున్నారు. ఇది చాలా లాజికల్. పెళ్లి ఆగిపోయిందా? పోస్టులు డిలీట్ చేయడం వలన చాలామంది ఇలా అనుకుంటున్నారు. రిలేషన్షిప్ సమస్య, బ్రేకప్ జరిగిందా? చీటింగ్ రూమర్స్ నిజమా? సోషల్ మీడియాలో అప్పటికే పెద్ద ఫేక్ రూమర్ వచ్చింది, పలాష్ ఓ కొరియోగ్రాఫర్తో చీటింగ్ చేశాడని. కానీ ఆ క్లెయిమ్కు ఏ ఆధారం లేదు. ఇద్దరు కుటుంబాలు కూడా ఈ విషయాన్ని ఖండించాయి. అంటే ఇది ట్విట్టర్ ఊహాగానం, ఫేక్ న్యూస్. పలాస తల్లి అమితా ముచ్చల్ స్పష్టంగా చెప్పిన మాట. పలాస్కు స్మృతి తండ్రితో ఎనలేని అనుబంధం ఉంది. అంకుల్ పూర్తిగా కోలుకునే వరకు పెళ్లి పెట్టుకోవడం అతనికి ఇష్టం లేదు. ఇద్దరు ఎమోషనల్లీ డిస్టర్బ్డ్ అయ్యారు. పెళ్లి రద్దు కాలేదు. ఇది చాలా కీలకమైన స్టేట్మెంట్. పెళ్లి క్యాన్సిల్ కాలేదు. Family source hundred percent confirmation. ఇద్దరు ఎమోషనల్లీ చాలా కష్టంలో ఉన్నారు. తండ్రి ఆరోగ్యం, మీడియా ఒత్తిడి, social media bullshit rumours, Smriti పోస్టులు డిలీట్ చేసిన కారణం అనవసర ఊహాగానాలు ఆపడానికి, ప్రైవసీ కోసం, మీడియా సెన్సేషనల్ తగ్గించడం కోసం ఇదే ప్రాక్టికల్ రీజన్. కొత్త తేదీ తండ్రి సంపూర్ణ ఆరోగ్యం తర్వాత ఫిక్స్ చేస్తారు. ఇది కూడా ఫ్యామిలీలోనే తెలిసింది. స్మృతి మంధాన దేశంలో అత్యంత ఫాలో అయ్యే క్రికెటర్. ఆమె జీవితం మీద పబ్లిక్ ఇంట్రెస్ట్ చాలా ఎక్కువ. ఒకే రోజులో పెళ్లి వాయిదా, రెండు కుటుంబాల్లో అనారోగ్యం, పోస్టులు డిలీటు, ఒక ఫేక్ చీటింగ్ రూమర్, ఇవన్నీ కలిపి డ్రామాలా కనిపించాయి. అందుకే విషయం వైరల్ అయింది. కానీ సత్యం చాలా simple: family health first. Friends, Smriti Mandhana దేశం కోసం ఆడే క్రికెటర్. కానీ ముందుగా ఆమె ఒక కుమార్తె. ఆ సమయానికి ఆమె తీసుకున్న నిర్ణయం సరైన నిర్ణయం. పలాష్ కూడా అదే గౌరవించారు. మనమందరము కలిసి స్మృతి తండ్రి త్వరగా కోలుకోవాలని మరియు ఈ పెళ్లి అందంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you for watching. ఇలాంటి క్లియర్ మరియు హానెస్ట్ అనాలిసిస్ కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.